కూర్పు ఉండాలి.
రైట్ రైట్, మళ్ళీ వస్తాను వెంకటేశ్వర గారు మీ దగ్గరికి. ఏలూరు ప్రసాద్ గారు, సో మొత్తానికి చూస్తే సామాన్యుల్ని, ఎలాంటి రాజకీయ అనుభవం లేనటువంటి సామాన్యుల్ని అధికార ప్రతినిధులుగా, పార్టీల కీలక పదవులు, అదేవిధంగా ఎలాంటి రాజకీయ అనుభవం లేనటువంటి వారిని రాజకీయాల్లో తీర్చిదిద్ది ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా వారిని మళ్ళీ రాష్ట్ర క్యాబినెట్లో కూడా కూర్చోబెట్టి వారిని ఒక శక్తివంతమైనటువంటి నాయకులుగా, ఒక నిజాయితీ గల పరిపాలన అందించేందుకు మరి janasena అధినేత చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంత తొందరగా ఆయన పోరాటానికి మద్దతు తెలుపుతారు అని చెప్పేసి అయితే ఎవరైతే అనుకోలేదు, కానీ అనూహ్యమైనటువంటి తీర్పు ఇచ్చారు. సో ఈ తీర్పు ఎలా ఉందని అనుకోవచ్చు మనం?
బ్రహ్మనాయుడు గారు, మీరు మళ్ళీ ఒక అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. ఏంటంటే చాలా మంది అనుభవజ్ఞులు ఉన్నారనేటువంటి మాట తీసుకొస్తున్నారు. మీరు ఆ మెజర్మెంట్ తీసుకొచ్చిన సందర్భంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు మనకు అనుభవం పనికి రాలేదండి, అనుభవంతో జరగలేదు ఈ సక్సెస్. నేను వచ్చినటువంటి విజయం janasena పార్టీ ఏజ్ స్పాన్ మొత్తం ఒక దశాబ్దం, దాంట్లో నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులే ఉన్నారు కాబట్టి ఆ పార్టీ క్రెడిబిలిటీని తీసుకోవాలి, కన్సిడర్ చేయాలి. ఆ పార్టీ యొక్క నియమం అంటే వాళ్ళ కండక్ట్ని కన్సిడర్ చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్ని అర్థం చేసుకోవాలి. ఒకే ఒక్క పిలుపుతోటి మీకు గుర్తుంటే, అంటే చాలా విషయాలు చెప్పాలనిపిస్తుంది కానీ టైం కన్స్ట్రెయింట్ ఉంటుంది. 2019లో pawankalyan గారు ఒక కమిట్మెంట్, ఒక పిలుపిచ్చాడు. కాంగ్రెస్ కో సారీ 2014లో కాంగ్రెస్ కో హటావ్ దేశ్ కో బచావ్ అని. నాకు బాగా గుర్తు, ఈ చెవులతో విన్నాను నేను. అయ్యే కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు ఈయన నిక్కర్లు వేసుకోలేదు, అనుభవ సంగతి చెప్తున్నా నేను. అంత పెద్ద అనుభవమైనటువంటి పార్టీని ఈయనంట కాంగ్రెస్ కో హటావ్ అని చెప్పని పిలిపిస్తున్నాడు అని చెప్పని గేలి చేసినటువంటి సందర్భం ఉంది. 2019లో కుంభస్థలం మీద కొట్టి telugudesam పార్టీని మోకాళ్ళ మీద కూర్చోబెడతానని చెప్పి చెప్పాడు. అప్పుడు కూడా అదే అనుకున్నా, అంత అనుభవం లేనటువంటి chandrababu నాయుడు మీద ఇటువంటి కామెంట్ చేస్తున్నారు అని. ఈ రెండు ఏమైనా నిజంగా చూశారు మీరు, ప్రత్యక్షంగా చూశారు. నిన్న ఏమైందో చూశారు. నిన్న ఎలక్షన్ ముందు ఏమన్నాడు, ఇప్పుడు మిత్రుడు మన దాన్ని ఉటంకించాడు. దాంట్లో ఏమన్నాడంటే, జగన్ నిన్ను అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు pawankalyan కాదు, నా పార్టీ janasena పార్టీ కాదు అన్నాడు.
అవును,
నిన్న జరిగింది. మరి వీటన్నిటి తీసుకొచ్చి అనుభవంతో ముడేస్తే అది కరెక్ట్ కాదు. జన సైనికుల మనోభావాలని వీటన్నిటిని ప్రత్యక్షంగా తెర మీద చూస్తున్నటువంటి ఎగ్జిస్టింగ్ ఓటర్స్ ని, పబ్లిక్ ని, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మంత్రివర్గ కూర్పు ఉండాలి అనేటువంటిది నా అభిప్రాయం. అలా కాకుండా సీనియర్స్ కి ప్రయారిటీ ఇస్తామని చెప్పాను అంటే ఇండైరెక్ట్ గా ఏంటంటే వీళ్ళందరినీ పక్కన పడేసినట్టు అవుతాయి. అది తప్పు. It's not measurement. అసలు మనం దాన్ని కన్సిడరేషన్ లోకి తీసుకోకూడదు అనమాట. ఇది వాళ్ళ యొక్క క్రమశిక్షణ, వాళ్ళ యొక్క కమిట్మెంట్, వాళ్ళ నాయకుడి మీద వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఎన్ని సీట్లు పోటీ చేస్తాం అనుకున్నారు, ఎన్ని సీట్లు పోటీ చేశారు, మరో మాట మాట్లాడకుండా దూకండి అంటే దూకారు అంతే. అటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడి దగ్గర తయారైనటువంటి 21 మంది కూడా చాలా అమూల్యమైనటువంటి ఆస్తిగా, ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ఆస్తిగా వాళ్ళందరినీ ట్రీట్ చేయాలి. వాళ్ళకు సముచిత స్థానం ఇవ్వటం ద్వారా ఒక మంచి మెసేజ్ పంపించాలి. అంటే సామాన్యుడు కూడా ఆ రాజకీయాన్ని ప్రభావితం చేయగలుగుతాడు, సామాన్యుడు కూడా రాష్ట్ర నిర్మాణంలో పాత్ర పోషించగలుగుతాడు. ఇది సాధ్యమే. ఏదో మనం అనుకున్నట్టే ఎవరో బ్యూరోక్రాట్స్, పెద్ద పెద్ద వాళ్ళు, ఫ్యాక్షనిస్టులు వాళ్ళకు మాత్రమే అందుబాటులో ఉంటుంది రాజకీయం అనుకునేది ఒక భ్రమ కాదు. మనం కూడా చేయొచ్చు అనేటువంటిది
కానీ ఇక్కడ ఈ సందర్భంగా ఏలూరు ప్రసాద్ గారు మనం ఒక అంశాన్ని ఖచ్చితంగా చర్చించుకోవాల్సిన అంశం, ఎందుకంటే మీరు బ్యూరోక్రాట్లు అనేటువంటి పదాన్ని ఉపయోగించారు కాబట్టి. ఎవరైతే గతంలో janasena పార్టీ నుంచి పోటీ చేశారో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఐఏఎస్లు, ఐపీఎస్లు, తోట చంద్రశేఖర్ గారు కానీ, అదేవిధంగా జేడీ లక్ష్మీనారాయణ గారు కానీ, నిజంగా వాళ్ళు ఈ రోజు కనుక ఉండి ఉంటే వారు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చట్టసభలోకి అడుగుపెట్టే అవకాశం ఉండేది కదా. అవకాశాన్ని కోల్పోయారు కదా వాళ్ళు.
దురదృష్టకరం, అంతకుమించి కామెంట్ ఏం లేదు. కొన్ని సందర్భాల్లో సిచ్యువేషన్ is the villain అండి, సిచ్యువేషన్ is the villain. అది తప్పు వారిదను నేను, లేదా తప్పు pawankalyan గారిదని నేను అన్ను. ఓపిక పట్టేటువంటి ఆ పీరియడ్ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. pawankalyan 10 సంవత్సరాలు వేచి చూశాడు, మరొక 25 సంవత్సరాలు అంటే మొత్తం అతను 25 సంవత్సరాలు ఒక మార్పును ఆశించి రాజకీయంలో మానసికంగా సిద్ధపడి దిగినటువంటి వ్యక్తి pawankalyan.
అయితే ఇక్కడ ఒకటి ప్రధానంగా చెప్పండి ప్రసాద్ గారు, 10 సంవత్సరాల సమయం తర్వాత janasena అధినేత తనతో పాటు దాదాపు 21 ఎమ్మెల్యే, 2 ఎంపీల అభ్యర్థుల్ని చట్టసభలోకి తీసుకెళ్లాడు.
అందుకనే అతను ఎన్ని ఓటములైనా సరే చాలా లైట్గా తీసుకోగలిగాడు.
సో ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ఎప్పుడు చూడొచ్చు అనుకుంటారు?
అది ప్రజాభిష్టం. ఆ కోరిక అందరికీ ఉంటది. ఆ కోరికని అలయన్స్ లో ఉన్నాం కాబట్టి చాలా సున్నితంగా మాట్లాడాలి. కానీ pawankalyan గారిని
సో ఇప్పుడు ఈ అంశం కాదు, అంటే ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్ కానీ ఆ తర్వాత ఎలక్షన్ కానీ, అంటే ఆయన I think ఆయనకి 52, 53 ఇయర్స్ ఉన్నట్టున్నాయి. సో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. సో ఇంకా ఆయనకి ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉంటుందనేది కూడా అందరి అభిప్రాయం. ఆయన రోజు రోజుకి పెరిగేదే కానీ తరిగే పరిస్థితి కాదు. సో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకునేటువంటి లక్షలాది మంది మెగా అభిమానుల ఆశ ఏదైతే ఉందో అది నెరవేరుతుందని అనుకోవచ్చా?
100% నెరవేరుతుంది. ఎందుకు కాదు? అసెంబ్లీ గేటు తాకనేమో అన్నారు, అసెంబ్లీ గేటు తన్నుకుంటా లోపల పోయే పరిస్థితి వచ్చింది. ఇది ఊహించామా మనం? ఈ కామెంట్ కనుక ముందు ఈ డిబేట్ మీరు నిన్న కంటే ముందు ఒక రోజు ముందు పెడితే నేను చెప్తే ఎగ్జాగరేషన్ ఉంటుంది. pawankalyan చిత్తశుద్ధితో అనుకుంటే జరగని విషయం ఏముంటుంది చెప్పండి?
రైట్ రైట్
100% జరుగుతుంది. ఇక ఎప్పుడు మీరు అడిగిన దానికి
కంక్లూడ్ చేయండి. ఏలూరు ప్రసాద్ గారు సమయం లేదు, కంక్లూజన్ ఇవ్వండి.
మీరు ఎప్పుడు pawankalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారు? ఇమ్మీడియట్ గా రేపే చూడాలని ఉంటది. ఎందుకంటే ఈ మార్పుకి కారణం, ఈ కూటమికి కారణం, ఈ కలయికి కారణం అటు సెంట్రల్లో మోడీ గారిని ఒప్పించి ఒకే ఒక మాటతోటి ఏంటి, వ్యతిరేక ఓటుని నేను చెల్లనివ్వను అనేటువంటి ఒకే ఒక సింగిల్ నినాదం ఎత్తుకుని దాన్ని మెటీరియలైజ్ చేసి చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ప్రజలకు ఏదో చేయాలని చెప్పి నిరంతరం తహతహలాడుతున్నటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి.
రైట్ ప్రసాద్ గారు సమయం లేదు. రైట్ జగదీష్ గారు మొత్తానికి.